టీజీ వెంకటేష్ జన్మదినాన్ని పురస్కరించుకొని మే పదహారో తేదీన వివాహం చేసుకున్న జంటలకు ఎనభై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించడం జరుగుతుందని మాజీ రాజ్యసభ సభ్యులు కేజీ వెంకటేష్ తెలిపారు వివాహ పారితోషికం అందుకునే వారి కొరకు అప్లికేషన్లు అందుబాటులో ఉంచిన కార్యాలయాన్ని మౌర్యన్ నందు ఆయన ఈరోజు ప్రారంభించారు ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడారు सो आ पासे विराजमान महात्मा रामदाओन और रामचंद्र रामदाओन दो और त्रिभुयानम महानुभव जनेंद्र नचंतो नाम रामशंत संभरे कुमारार्ग रामसारम को लीज होते हैं तेरे नाम जप है हमें उसราวन गौरव में दिव्य और परम में हम सुख कर रहे हैं तो आ नारायण सुखेदार में सो ईश्वर का परम आमादा

పదహారు మే నా పుట్టినరోజు పుట్టినరోజు పురస్కరించుకొని గత ముప్పై సంవత్సరాలుగా అన్ని మతాలు అన్ని కులాల వారికి పాల్గొన్న ఆ రోజు పెళ్ళిళ్ళు చేసుకున్న వారికి ఈ ప్రాంతంలో పారితోషికం ఇవ్వటం జరుగుతూ వస్తున్నది ఆనవాయితీగా ఇప్పుడు కూడా ఈ పదహారు మే పెళ్లి చేసుకునే దంపతులకు సుమారు ఎనభై వేల రూపాయలు వారికి క్యాష్ రూపేణ మరి పట్టు వస్తంలు బంగారు తాలిబొట్టు ఇవంతా ఇవ్వటం జరుగుతుంది సో మిత్రులారా సోదరులారా సోదరిములారా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా లేకపోతే మీ కుటుంబంలో ఎవరన్నా ఉన్నా ఆ రోజు పెళ్ళిళ్ళు చేసుకుంటే మీకు ఫైనాన్షియల్గా హెల్ప్ కావాలనుకున్న వాళ్ళు మా ఆఫీస్ ఇక్కడే ఓపెన్ చేసినప్పుడు దాంట్లో అప్రోచ్ కావచ్చు రాయలసీమ హక్కుల ఏక వేదిక ఆఫీసు ఇక్కడ అందరూ ఉంటారు వాళ్ళు ఎన్రోల్ చేసుకుంటారు కొన్ని కండిషన్స్ ఉన్నది ఏమంటే వాళ్ళు సిగరెట్లు కానీ తాగటం కానీ అలవాటు దుడ అలవాట్లు ఉండరాదు అలాగే వారు మేజర్ అయి ఉండాలి ఆధార్ కార్డ్ ఇవ్వాలి ఈ ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా ఎన్రోల్ చేసుకోవటం వారికి ఆ పారితోషికం ఆ రోజు ఇవ్వటము వస్త్రాలు పట్టు వస్త్రాలు లేకపోతే బంగారు ది తాలిపోవటం అన్నీ ఇవ్వటం జరుగుతుంది సో ఆన్ వస్తున్న ఈ సంప్రదాయాన్ని మేము చేస్తున్నది అది కంటిన్యూ అవుతుందని మా ప్రజలకు తెలియజేస్తుంది